నీకు ఈరోజు నుంచి రోజు ట్యూషన్ ఉంటుంది, ఓకేనా? ఓకేనా?
ఓకే.
ఆ? రోజు నేను వచ్చేసరికి రెడీగా ఉండాలి నువ్వు. నన్ను ఏమని పిలుస్తావు?
దయ దయ అంట.
డాడీ డాడీ కాదు, సార్ సార్ అనాలి. ఏమంటావు?
చేస్తాను.
ఆ, ఏం సార్? కిరణ్ సార్ అనాలి. ఇటు చూడు. ఆ?
ట్యూషన్ చెప్తుంది.
కిరణ్ సార్ అంటావా?
అత్త.
Fold your hands. ఏం పేరు నీ పేరు చెప్పు.
A B C D A B.
ఆ?
ఇది
నీది రోజు అల్లరి బాగా అవుతుంది. ఆ ప్యాడ్ ఒత్తుకు పెట్టుకో, దీని మీద పెట్టుకో,
ప్యాడ్ దాంట్లో ఉంది కదా కిరణ్.
ఆ, ఇట్లా పెట్టుకో.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఎగ్జామ్ ప్యాడ్ వచ్చిందా? ఆ, ఏం రాస్తున్నావు ఇప్పుడు?
వస్తుంది.
ఆ? హలో, నువ్వేం రాస్తున్నావు ఇప్పుడు?
ఏ A B C.
ఆ. నువ్వే క్లాస్? ఆ.
దూసుకో.
నువ్వే క్లాసు? ఆ. ఆ? ఇటుకాలు చూడు, ఏ క్లాస్? ఆ? నర్సరీయా? ప్లే గ్రూప్ నువ్వు, ప్లే గ్రూప్.
ఇది open.
One two three చెప్పు నువ్వు.
One two three four five. Okay, ఇది
అది చెప్పు, చెప్పినాక ఇస్తా. ఫైవ్ తర్వాత ఆ, చెప్పు, వన్ టూ త్రీ చెప్పు,
A B A one two three one three three one two three
గట్టిగా చెప్పు. ఆ,
one one two
ఆ, ఆ,
three four five three three thirteen
um, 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 um. Thirteen. Okay.
thirteen fourteen
ఆ, ఇటుకలు చూడు, సార్ కళ్ళు చూడు, సార్ చెప్తే వినట్లేవా? కట్టేదేనా?
and
ఆ, చెప్పు. థర్టీన్.
thirteen.
Rhymes చెప్పు.
A
rhymes rhymes. చిట్టి చిలకమ్మ చెప్పు.
A A
Chitti Chilakamma, hands fold, hands fold. Chitti Chilakamma అంటే చెప్పు.
ఏయ్ కిరవాతే.
అదేం పాడదు కానీ నువ్వు చెప్పు, చిట్టి చిలకమ్మ చెప్పు.
చిట్టి చిక్కమ్మ అమ్మ
పా, నీ చదువు చదువుకు పెన్ను మూత ఊసిపోయిందా? అరే ఇది మూత పెట్టిస్తా. ఆ? ఏంటి?
బాపు పెండి.
ఆ, చెప్పు, రైమ్స్ చెప్పు నువ్వు.
డాడ్ పెరికాయ పెన్ ఏ
చె- ఆ, ఇస్తా అని చెప్పు.
చిట్టి చిలకమ్మ చెప్పు.
చిట్టి చిక్కమ్మ అమ్మ కుట్టి తాతి చిల్లినా ఫైవ్
ఉమ్.
ఆ, చెప్పు.
చెప్పు మంచిగా. కట్ట చెప్పు, ఒక కట్ట తీసుకురా. తేనా? ఆ? ఏమైంది?
చెప్పి చిక్స్ చెప్పు. చెబ్బి చిక్స్.
ఏంది అది? ఆ?
దారు.
రాదా?
వచ్చు నీకు. Chubby cheeks, dimple cheeks, teeth teeth, curly hair, lonely lips, eyes are blue. Johnny Johnny yes papa చెప్పు.
Johnny, Johnny, Peter, Avada.
What do are up above the rise on high like a diamond in the sky.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు,
Johnny, Johnny,
గట్టిగా చెప్పు. ఆ, గట్టిగా చెప్పు. It ఇటుకలు చూడు.
Johnny, Johnny, Peter. Mummy, that is balance.
ఆ?
There, mummy, that balance.
Balance లేదా?
There,
ఏం లేదు.
దాదారు.
ఆ, లేకుంటే
Balance లో అంట. నువ్వు ఉదయం తీస్తే నువ్వు ఫోన్ ఇప్పుడు తెచ్చినావు కదా. ఆ.
నువ్వు చిన్న ఫోన్ అది ఎప్పుడు తెచ్చినవా?
ఉమ్, ఇచ్చిన
ఇప్పుడే తెచ్చినావా అంటుంది.
కట్ ఇప్పుడే తెచ్చినా కానీ చదువు కట్టేదేనా? ఆ, ఈ చెప్పు, ఇదేంది? ఆ. ఇదే కలర్?
మూడు మూడు
ఆ? ఏది బ్లూ కలర్? ఇది ఉమ్. అది బ్లూ కలరా? Wow, super. Black colour?
A
black black
Black black అది బ్లాకా?
A
Wow, super. Yellow చూపి.
మంచి చూపి. ఏయ్, అది orange, Orange అది.
Wow, super. Claps claps claps.
ఆరు ఏ
ఆ.
గ్రీన్
అదేంటిది?
ఏ క ఏ
అదేంటిది?
గ్రీన్.
ఈ
రెడ్ రెడ్ చూపి. అది రెడ్డా?
ఏ ఏ
బ్లాక్.
పర్పుల్ ఏది? పర్పుల్ పర్పుల్
ఏ
పైన పైన
బాబా
ఎల్లో పక్కన.
నేర్చుకో, ఇది నేర్చుకో. రెడ్ కలర్,
ఏ
ఇది రెడ్, రెడ్ కలర్ చెప్పు.
ఏయ్, రాయొద్దు.
Red colour, green colour, purple, yellow, orange, blue, black,
Green colour, purple, yellow, orange, blue, black. నువ్వు చెప్పు.
black, A E ఇది ఆ E ఆ E
ఉమ్, ఉమ్. ఏది? Black, blue, purple, yellow, yellow, orange, orange,
ఆ E ఆ E ఆ E
red, green.
E ఆ
నువ్వు చెప్పు. రెడ్ ఏది? రెడ్ కలర్ చూపి.
నాన్న ఇది
ఆ?
అయ్యద్దు.
రెడ్ కలర్ చెప్పు ఏది? రెడ్ కలర్ ఏ చూపి చూపి.
I I I
ఐసే ఐస్ చూపియాల బొమ్మకి. బొమ్మ ఐస్ ఏది? పెన్నుతో చూపి. Right, good girl. Nose నోసే నాన్న.
One
పెన్నుతో చూపించు, పెన్నుతో.
నీ nose.
Nose nose I eyes nose.
Wow.
ఏ గీకు.
Hands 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 చెప్పు.
Lips lips lips
ఇదా
lips lips
ఇదా ఇదా ఇదా
ఏ lips. Eyebrows eyebrows Princy eyebrows.
ఇదా
అది నెక్ నెక్ ప్రిన్సీ ఏయ్ నెక్ హెయిర్ అది neck neck Princy neck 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 neck
ఇదా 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 ఇదా
neck. Here here stomach stomach
ఇదా సమకోవాలి
బాబుది. Legs legs
ఇదా
legs hair hair
ఇదా
teeth teeth.
Super.
Okay,
Claps claps ప్రిన్స్కి claps.
clap clap clap. Good girl good girl.
ఈ ఇది
Hands చెప్పినావమ్మా?
ఇది
హ్యాండ్స్
నెక్స్ట్ ఏం పేజ్ ఉంది?
బాబు
ఆగా, ఇది చూపి. ఓకే, టేబుల్ ఏ టేబుల్ చూపి. టేబుల్
టేబుల్ అంట.
ఈ
కింది కింద
కింద కింద ఇక్కడ ఇక్కడ
టేబుల్ చూపించు. టేబుల్
టేబుల్
ఏది టేబుల్ ఏది?
కింద నానా, కింద డౌన్ డౌన్.
ఇక్కడ ఇవి ఇవి ఇవి
అవి టేబుల్ చూపించు.
చాక్ పీస్ వేయరా, చాక్ పీస్ చూపిరా. నీకు చాక్ పీస్ తొందరగా వస్తుంది. తింటావుగా? తింటా కావాలి చాక్ పీస్. చాక్
చాక్ పీస్.
నీకు ఇష్ట నీకు ఇష్టం కదా చాక్ పీస్ అంటే? నీకు ఇష్టమా?
చైర్ ఏది మమ్మీ? చైర్ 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 కిందనే చైర్ ఉంది చూడు, మంచి చూడు చైర్.
ఈ chair chair okay, table okay, book, black board ఓకేనా?
Book.
Good girl.